తెలంగాణ రాష్ట్రంలో 60% పైగా ఉన్నారు. అయితే రాజ్యాధికారంలో కనుక చూస్తే 10% దాటి కూడా బీసీలకు అవకాశాలు లేవు. మేము అన్ని రాజకీయ పార్టీలను బీసీ సంక్షేమ సంఘం, బీసీ సేన తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబో పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానాన్ని బీసీలకే కేటాయించాలి. అలాగే 2014, 2019లో వలస వచ్చిన రెడ్డిలకు బీజేపీ పార్టీ పార్లమెంట్ సీట్ కేటాయించి పార్టీ కోసం అహర్నిశలు పాటుపడుతున్న బండారు శాంతికుమార్కు తీవ్ర అన్యాయం చేసింది బీజేపీ పార్టీ. మరి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి బీసీ అభ్యర్థిగా ప్రకటించింది. మేము సంతోషించినాం, స్వాగతించినాం, మద్దతు కూడా ఇచ్చినాం అన్ని బీసీ సంఘాలు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నిజంగా బీజేపీ ఓట్ల కోసము బీసీ వాదాన్ని నెత్తిన పెట్టుకున్నదా అసెంబ్లీ ఎన్నికల్లో, లేకపోతే నిజంగా బీసీలతో చిత్తశుద్ధితోటి ఉందా అనేది మరి రాష్ట్ర ప్రజలు నమ్మాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీ కానీ ఇతర రాజకీయ పార్టీలు 17 స్థానాల్లో 8 స్థానాలు తగ్గకుండా బీసీలకు కేటాయించాలి. మహబూబ్నగర్ పార్లమెంట్ మాత్రం బీజేపీ పార్టీ శాంతికుమార్కు టికెట్ కేటాయించి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే ఇతర బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు కూడా కేటాయించాలి. మరి జనాభా మహబూబ్నగర్ జిల్లాలో కనుక తీసుకుంటే 80% ఉంది. ఎక్కడ చూసి రెడ్డిలే పోటీ పడుతూ ఉన్నారు. మొన్న గద్వాలలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో డీకేఆర్ను వాళ్ళ అల్లుని గెలిపించుకోవడానికి బీసీ వాదం నాటకం ఆడి వాళ్ళ తొత్తుకు ఒక టికెట్ ఇప్పించి ఒక కాంగ్రెస్కి వెళ్ళి ఒక బీసీ నాయకురాలు ఓడిపోవడానికి కారకురాలైంది. ఇక్కడ కూడా మొన్న వంశీచందర్ రెడ్డి కానీ ఆయన రామన్గుడికి వెళ్ళి డీకేఆర్ మీద 16, 15 కోట్లు అడిగింది కదా పార్లమెంట్ ఎన్నికలు అంటే ఇవన్నీ నాటకమే. ఎందుకంటే ఇక్కడ ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీసీ వాదం అగ్ని లావాల పేలుతూ ఉన్నది. పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని పార్టీలు బీసీకే ఇవ్వాలని నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. ఈ సగం మహబూబ్నగర్ పార్లమెంట్ 70% నాకు తెలిసి ఒక కోస్గి కొడంగల్ కాకపోవచ్చు, నారాయణపేటతో సహా అన్ని ప్రాంతాల్లో కూడా మరి గోడ పత్రికలు కూడా అంటించినాం. అన్ని దగ్గర ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాం. అన్ని దగ్గర మరి బీసీ శ్రేణులతోటి ఏకమై మేము సమావేశాలు పెడతా ఉన్నాం. తమ్ముడు నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో కూడా నిరంతరం బీసీ కార్యక్రమాలు ఈ కొడంగల్ నియోజకవర్గంలో నడుస్తూ ఉన్నాయి. కాబట్టి రేపు రాబో రోజుల్లో అన్ని పార్టీలు బీసీకే ఇవ్వాలి. ఏ పార్టీ బీసీకి పార్లమెంట్ స్థానం కేటాయించినా తప్పకుండా బీసీ సేన, బీసీ సంక్షేమ సంఘం బేషరతుగా సంపూర్ణంగా మద్దతించి ఆ అభ్యర్థి గెలుపుకు అహర్నిశలు శ్రమించి పనిచేస్తాం. ఒకవేళ బీసీలకు కేటాయించని యెడల అన్ని రాజకీయ పార్టీలకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం. ఇండిపెండెంట్కి వేసినా తప్పకుండా మేము బీసీ వాదం నిరంతరం బీసీ సంఘాన్ని నడుపుతా ఉన్నాం కాబట్టి, బీసీ వాదంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మా మద్దతు సంపూర్ణంగా బీసీకే ఉంటుంది.
ఓకే.
ఈరోజు రాష్ట్రంలో బీసీలు 60% పైన ఉన్నారు. కావున రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ సీట్లలో 17కు 8 సీట్లు మాత్రం ఖచ్చితంగా బీసీలకు కేటాయించాలి. అదేవిధంగా ఈ కులగణన చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ 42% చేస్తామని చెప్పింది. కావున దాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఆ పార్టీ లోపల కూడా కాంగ్రెస్ పార్టీ కూడా బీసీలకు అన్ని విధాలుగా అన్ని లోపల సీట్లు కల్పించి, ఇంకోటి బీజేపీ పార్టీ కానీ, టీఆర్ఎస్ కానీ, మళ్ళీ కాంగ్రెస్ కానీ ఏదైనా సరే బీసీలకు మాత్రం న్యాయం చేయాలి. అందరు కూడా అన్ని 17 పార్లమెంట్ స్థానాల్లో 7 స్థానాలు ఖచ్చితంగా కేటాయించాలి. కేటాయించిన దానికి బీసీ సంఘాలన్నీ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి కేటాయించిన దానికి మేమందరం కూడా బీసీ సంఘాలు సంపూర్ణ మద్దతు తెలుపుతాయి. ఏదైతే తెలిపని ఉంటాయో వాళ్ళకు మేము విరుద్ధంగా పనిచేస్తాం అని హెచ్చరిస్తున్నాం.